నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. ఎత్తైన కొండపై రావణుడి ప్యాలెస్, పైకి వెళ్లేందుకు లిఫ్ట్ కూడా. ఔరా అనిపించే ఈ కోట ఎక్కడుందో తెలుసా? దక్షిణాసియాలోని అందమైన దేశాలలో శ్రీలంక కూడా ఉంది. శ్రీలంక చిన్న దేశమే అయినా చాలా అందమైన దేశం. శ్రీలంక ఆర్థిక వ్యవస్థలో పర్యాటకం ముఖ్యమైన ప్రాంతం పోషిస్తుంది. శ్రీరాముడు, రావణుడి లంకను సంబంధించిన అనేక ఆధారాలు ఇక్కడ మీకు లభిస్తాయి. ఈ ఆధారాలతో శ్రీలంకలో ఉన్న సిగిరియా రాక్ ఫోర్ట్ కూడా ఒకటి. ఇది పురాతన పౌరాణిక కోట. ఇక్కడ అనేక పురాతన కళాఖండాలు, పురాతన నాగరికత కనిపిస్తుంది. సిగిరియా ఒకప్పుడు రావణుడి లంక అని చెబుతారు. ఇక్కడ ఉన్న ఒక రాతిపై రావణుడికి ఒక రాజభవనం ఉందని ప్రజలు నమ్ముతారు. ఈ ప్యాలెస్లో సురక్షితంగా నివసించేవారని అంటారు. రావణుడు పుష్పక విమానం కోసం ప్యాలెస్ సమీపంలో ప్రత్యేక ఎయిర్ స్ట్రిప్ ఉందని చెబుతారు. రావణుడి రాజభవనం ఎంత విశిష్టమైన ప్రదేశంగా ఉందో తెలియజేసే కొన్ని ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారుతున్నాయి. సిగిరియా ఒకప్పుడు రావణుడి లంక అని చెబుతారు. ఇక్కడ ఉన్న ఒక రాతిపై రావణుడికి ఒక రాజభవనం ఉందని ప్రజలు నమ్ముతారు. ఈ ప్యాలెస్లో సురక్షితంగా నివసించేవారని అంటారు. రావణుడి పుష్ప విమానం కోసం ప్యాలెస్ సమీపంలో ప్రత్యేక ఎయిర్ స్ట్రిప్ ఉందని చెబుతారు. రావణుడి రాజభవనం ఎంత విశిష్టమైన ప్రదేశంగా ఉందో తెలియజేసే కొన్ని ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారుతున్నాయి. లంకాపతి రావణుడి సామ్రాజ్యం మధ్య శ్రీలంక అంతటా బాదుల్లా, అనురాధపుర, కాండి, పోలొన్నరువ మరియు నువారా ఎలియా వంటి ప్రాంతాలకు విస్తరించిందని చెబుతారు. ఈ రాజభవనాన్ని కుబేరుడు నిర్మించాడని అంటారు. లంకాపతి రావణుడి సామ్రాజ్యం మధ్య శ్రీలంక అంతటా బాదుల్లా, అనురాధపుర, కాండి, పోలొన్నరవ మరియు నువారా ఎలియా వంటి ప్రాంతాలకు విస్తరించిందని చెబుతారు. ఈ రాజభవనాన్ని కుబేరుడు నిర్మించాడని అంటారు. సిగిరియా లాక్ అనేది ఒక కొండ శిఖరంపై ఉన్న పురాతన ప్యాలెస్ అవశేషాలు. దీని చుట్టూ టెర్రస్ తోటలు, చెరువులు, కాలువలు, ఫౌంటైన్లు ఉన్నాయి. సీతను రావణుడు కొన్ని రోజులు ఇక్కడే ఉంచాడని చెబుతారు. ఆ తర్వాత ఆమెను వేరే ప్రాంతానికి తీసుకెళ్లాడని అంటారు. ఈ ప్యాలెస్లో ప్రత్యేకత ఏమిటంటే ఇది చాలా ఎత్తులో ఉంది. ఇక్కడ నీటి వ్యవస్థ చాలా ప్రత్యేకమైన రీతిలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రత్యేకించి తోటలు కూడా ఉండేవి. సిగిరియా రాక్ అనేది కొండ శిఖరంపై ఉన్న పురాతన ప్యాలెస్. రావణుడి రాజభవనానికి చేరుకోవడానికి దాదాపు 1000 మెట్లు ఉన్నాయి. దీనితో పాటు లంకాపిట్ అతని స్నేహితులు పైకి వెళ్లేందుకు లిఫ్ట్ కూడా ఉంది. రాగైల అడవుల్లో రావణుడి దేహాన్ని ఇప్పటికే దాదాపు 8,000 అడుగుల ఎత్తులో ఉంచినట్లు స్థానిక మీడియా పేర్కొంది. రావణుడి మృతదేహానికి మమ్మీగా ఉంచారని ప్రజలు అంటున్నారు. రావణుడి మృతదేహంపై ఒక ప్రత్యేకమైన ఔషధం పూత వేశారట. దాంతో మృతదేహం ఎప్పుడు చెడిపోకుండా ఉంటుందట. కానీ దీనికి ఇంకా ఖచ్చితమైన ఆధారాలు లేవు. రావణుడి మృతదేహాన్ని మమ్మీగా ఉంచారని ప్రజలు అంటున్నారు. రావణుడి మృతదేహంపై ఒక ప్రత్యేకమైన ఔషధం పూత వేశారట. దాంతో మృతదేహం ఎప్పుడు చెడిపోకుండా ఉంటుందట.